నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఉద్యాన పంటలు, పశుపోషణ, జీవాల పెంపకం ఇలా వ్యవసాయ అనుబంధ రంగాలతో కలిపి సమగ్ర వ్యవసాయం చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు అంజిరెడ్డి. ఒక వ్యవస్థ నుంచి లభించే ఉత్పత్తులు, వ్యర్థాలతో మరో వ్యవస్థకు వనరులుగా ఉపయోగించుకుంటూ సేద్యాన్ని లాభసాటిగా మారుస్తున్నారు ఈ సాగుదారు. రైతులు నష్టపోవడానికి కారణాలేమిటో తెలుసుకునే క్రమంలో జరిపిన పరిశోధనల నుంచి వాస్తవాలను గుర్తించి సమగ్ర సేద్యంతోనే రైతు బాగుపడతారన్న నిర్ణయానికి వచ్చారు ఈ రైతు. తనకున్న ఇరవై మూడు ఎకరాల పొలంలో సమగ్ర సేద్యపు విధానాలను అనుసరిస్తూ తోటి రైతుకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి అందర్నీ ఆలోచింపజేస్తున్న రైతు అంజురెడ్డితో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
నమస్తే, నేలతల్లి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న రైతు సోదరులకు వందనం. నేను మీ రమేష్ మిద్దే. వ్యవసాయంలో నిరంతరంగా లాభాలు పొందాలంటే కొన్ని మార్గాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనది సమగ్ర వ్యవసాయ విధానం. ఒకవైపు పంట, మరోవైపు పాడి, అలాగే దానికి అనుబంధంగా కోళ్ళు, మేకలు వంటి నిరంతరం ఆదాయం తెచ్చిపెట్టే విధానాలను అనుసరిస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అయితే అటువంటి ఒక రైతుని మీ ముందుకు ఇవాళ పరిచయం చేస్తాను. ఆ రైతు పేరు అంజిరెడ్డి. వారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. ఈ వ్యవసాయ క్షేత్రం వచ్చేసి మహబూబ్నగర్ జిల్లా చిన్నచింతకుంట మండలం దాసరపల్లి గ్రామంలో ఉంది. అయితే ఇక్కడ ఈయన దానిమ్మ, బత్తాయి, పత్తి, అలాగే పశువులు ఒక ఇరవై దేశీయ ఆవులతో పాటు కడక్నాథ్ కోళ్ళు, ఊరి కోళ్లను పెంచుతున్నారు. అయితే మరి ఈ సమగ్ర వ్యవసాయం అయితే ఎట్లా ఉంది, దీనిలో ఆదాయ మార్గాలు ఏ విధంగా ఉత్పన్నమవుతాయనే విషయాలు, పూర్తి అనుభవాలు ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అంజిరెడ్డి గారు.
నమస్తే అండి.
ముందుగా ఒక్కసారి మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని పరిచయం చేసుకోండి.
నమస్తే అండి. నా పేరు అంజిరెడ్డి అండి. మాది దాసరపల్లి గ్రామము, చిన్న చింతకుంట మండలం, మహబూబ్నగర్ జిల్లా అండి.
అయితే అంజిరెడ్డి గారు, మీ వ్యవసాయ అనుభవము సుదీర్ఘంగా, అయితే పూర్తిగా అసలు ఎప్పటి నుంచి మొదలైంది?
అవునండి.
అంటే చిన్నప్పటి నుంచి ఉన్నారా ఎట్లా?
నేను పదవ తరగతి వరకు చదువుకున్నానండి. నా పదవ తరగతి అయిపోయిన వెంటనే మా ఇంట్లో మా నాన్న కానీ మా తాత కానీ ఎవరు ఆడపిల్లలు లేరు కాబట్టి మా నాన్నగారు మాకు పదహారో ఏటనే పెళ్లి చేయడం జరిగింది.
ఓకే, అవునవును, ఆ కాలం.
ఇంకా అంతకుముందు కూడా మేము వ్యవసాయ పొలాల్లో మా తాతలతో పాటుగా పాల్గొనే వాళ్ళము. పూర్వము కులవృత్తులు ఉండేవి కనుక మాది వ్యవసాయమే పూర్తిగా, మాది వ్యవసాయ నేపథ్యం గల కుటుంబం కనుక ముప్పై సంవత్సరాలకి వెళ్ళి పూర్తిగా వ్యవసాయం చేస్తున్నామండి. దానిలో భాగంగా వ్యవసాయము క్రమేపీ మార్పులు వస్తూనే ఉన్నాయి.
పూర్వము బావుల నీటితో పాటుగా మేము వ్యవసాయం చేసేవాళ్ళము.
అవును, బావి నీళ్ళు.
అప్పటి నుండి తీసుకుంటే బావులలో మా తాతల కాలాన మూటలని తోలేవాళ్ళండి, ఎద్దులతో నీటిని పైకి తోలే సిస్టమ్ అప్పుడు ఉండేది.
అవును, మోట్లు కొట్టేది.
మా అప్పటి తరాన ఇంకా పాత రకమైన వరి పంటలు వేసేవాళ్ళమండి. జొన్న పంటలు, వరి పంటలు, కందిలు. ఆ కాలాన మా తాతలు మాకు ఈరోజు ఒక ప్రొఫెసర్గా మా తాతలనే మేము భావిస్తామండి. ఎందుకంటే ఆ కాలాన వ్యవసాయాల్లో మేము నష్టాలు లేని వ్యవసాయం చూసేవాళ్ళమండి.
మీరు అప్పుడు చూసిర్రు వ్యవసాయము.
అప్పుడు చూసినాము ముప్పై ఐదేళ్ళ నలభై ఏళ్ళ క్రితం కూడా
అయితే ఇప్పుడు ఈ ముప్పై ఏళ్ళనే మారింది. అంటే ఆ కింద నుంచి ఈ తర్వాతనే మారుకుంటూ మారుకుంటూ వచ్చింది.
మారుతూ మారుతూ వస్తుందండి.
మార్పులు ఏం గమనించారు?
అయితే అప్పటి వ్యవసాయానికి ఇప్పటి వ్యవసాయానికి నేను అదే అండి, అది పరిశోధన చేస్తూనే ఉన్నాను, సుదీర్ఘంగా పరిశోధన చేస్తున్నాను. అసలు వ్యవసాయంలో నష్టాలు ఆత్మహత్యల వరకు ఎందుకు వచ్చింది అనే దాని మీద నేను వ్యవసాయం చేస్తూ దాన్ని గమనిస్తూ వస్తున్నానండి. ఆ కాలాన ఎద్దులతో నీళ్లు తోలుకొని వాళ్ళకి ఇంటికి సరిపోయినన్ని గింజలు పండించుకొని మిగతా పంటలన్నీ వర్షాధారంగా పండించేవాళ్ళండి. వర్షాధారంగా ముఖ్యమైన పంట జొన్న. విత్తనాలన్నీ జొన్న చేనులో వచ్చినాయంటే మంచిగా పైనకి వచ్చిన పెద్ద పెద్ద కంకులు తీసుకొని విత్తనాలు కట్టుకునేవాళ్ళు. ఆ కంకులు తెచ్చి ఇంట్లో కడితే పిట్టలు తిని పోయేవండి.
అవునవును.
పిట్టలు ఏ ఏరియాలో తిరుగుతుంటాయో సైంటిఫిక్గా కూడా కొందరు చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఏరియాలో ఈ రోజుల్లో పిల్లలు పుట్టే అవకాశాలు చాలా తగ్గిపోతున్నాయి. ఆ పిట్టలు తిరిగే ఏరియాలో ఆ సమస్యలు ఉండేవి కావంట. ఊర పిచ్చుకలు అనేది తిరిగేటి అటువంటివి చూస్తున్నాం మేము.
అవునవును.
ప్రకృతితో మమేకమై రైతులు వ్యవసాయం చేసేవాళ్ళు. ఆ వ్యవసాయాన్ని అంతా మరి కార్పొరేట్ శక్తులు ఏం చేయాలనుకున్నావో మాకు తెలియదు, కానీ మెల్లమెల్లగా చొరబడడం నేర్పించేయండి. మా పంటలు ఎట్లా ఉండేయండి అంటే ఇప్పుడు జొన్నలేసి ఆరు ఒక ఆరు సార్లు జొన్నలేసి ఒకసారి కందులు వేసేవాళ్ళండి. దాంట్లో పెబ్బర్లు అంటే మన అలసందలు అంటారు.
అవునవును.
ఆ పంట ఆ పంటలు వేసుకోవడం వల్ల పెబ్బర్లు, మిటికిళ్ళు అంటే మళ్ళీ కింద భూమి మీద పెరిగేవండి. మిటికిళ్ళు అంటాం, మరి దాని పంటలు శాస్త్రీయంగా ఏమంటారో తెలియదు, మా పూర్వకాలాన మిటికిళ్ళు అంటే. ఆ జొన్నలు నైంటీ డేస్ హండ్రెడ్ డేస్ లోపల పంట వచ్చేది. నెక్స్ట్ ఆ కింద ఉన్న మిటికిళ్ళు అనేది మొత్తం స్ప్రెడ్ అయ్యి బాగా పశువులకు దానగా వచ్చేది. ఆ మిటికిళ్ళను పప్పుగా వాడేవాళ్ళం, వాటి పశువులకు వాడేవాళ్ళు.
ఓకే, పశువులకు వాటికే పశువులకు వేసేది
పశువులను పూర్వకాలంలో వ్యవసాయంలో కాదు అంటే కుటుంబంలో జీవితంలో అంతర్భాగంగా ఉండేవి ఇవన్నీ.
అందరు బాగుంది. అవును, పాడి పంట.
అందువల్ల పాడి పంట కనుక ఆ కాలాన ఎటువంటి నష్టాలు రాలేదండి. ఎందుకంటే పెట్టుబడి అనేది ఉండేదండి కాదండి.
ఓ సమగ్రమైన వ్యవసాయం చేయాలి అనే అంటే ఎట్లా మొదలుపెట్టారు?
నేను దాదాపుగా నలభై ఐదు బోర్లు వేసినండి, నలభై ఐదు బోర్లు వేసినండి.
నలభై ఐదు బోర్లు.
ఇంకా ఎన్ని డబ్బులు పోయినా మోటార్లు అయితే స్క్రాప్లో ఎన్ని మోటార్లు వేసినా నాకు తెలియదండి.
అంటే ఒక రెండు మూడు దాకా ఇక్కడ పడవని తెలిసినా కూడా ఆగలేదా?
పడడం కాదండి, మధ్యలో పంట ఎండిపోతుందంటే అప్పుడు బోర్ వేసి తీరాలి పంటను కాపాడడానికి.
ఓకే
వీడు బోర్ వేస్తే పక్కలోని బోర్ బంద్ అయ్యేది, వాడొక బోర్ వేసి వీడొక బోర్ వేసి ఫైనల్గా మొత్తం రైతులు నాశనం అయిపోయారు.
ఓకే.
వీడొక మోటార్ కొని వాడొక మోటార్ కొని డీలర్లు బాగుపడ్డారు, కంపెనీలు బాగుపడ్డారండి.
మరి మీరు ఇప్పుడు అంత మీరు అట్ట అట్లాంటి ఒక జోన్లోకి వెళ్ళిపోయారు.
అవునండి,
అంటే ఎంత వేసినా వాటర్ వస్తలేవు, కొద్దిగా కెమికల్స్ అలవాటు అయ్యే పరిస్థితి.
అవునండి.
అయితే మళ్ళీ దాని నుంచి బయటపడే ఎట్లా బయటపడరు, ఏం కారణం అది?
బయట వాడాలంటే నేను కొద్దిగా హార్టికల్చర్ పర్పస్గా బయట బాగా తిరిగేవాడిని అండి. కొందరు రైతులను గమనిస్తూ నిజంగా అసలు ఎందుకు నష్టం ఎక్కడ వస్తుంది అనేది బాగా పరిశోధన చేయడం జరిగింది.
దానిలో భాగంగా తోటలు ఏర్పాటు చేసుకున్నా,
అంటే దీర్ఘకాలిక పంటలు మేలని అనుకున్నారా?
దీర్ఘకాలిక పంటలు వేసుకున్నా. దాంట్లో కొద్దిగా మా మధ్యలో నీళ్లు లేక ఇబ్బంది పడ్డా, కానీ ఇప్పట్లో నీళ్లు సరిపోతున్నాయి.
అంటే అదే నేను అదే నేను అదే అడుగుదాం అనుకున్నాను. అంటే ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా ప్రాంతంలో కొద్దిగా నీటి ఎద్దడు ఇంతకుముందు మన ఈ ఈ మధ్య కాలంలో కాకుండా, అయితే మీరు ఎప్పుడు ఈ ఉద్యాన పంటల మీద దృష్టి పెట్టారు?
అవునండి.
అప్పుడు నీటి పరిస్థితి ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది?
నేను రెండు వేల ఆరు సంవత్సరంలో ఉద్యాన పంటలు బత్తాయి నాటడం జరిగిందండి. ఇప్పుడు మనకు ఇంతకుముందు చూసిన పాత తోట మొదటి పంట.
మొదటి పంటనా?
అయితే ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత బాగా నీటి ఎద్దడి ఏర్పడిందండి. అందులో భాగంగా నేను ఒక రెండు కిలోమీటర్లకి వెళ్ళి వేరే వాళ్ళ బోరు లీజుకు తీసుకొని అక్కడికి వెళ్ళి పైపు తీసుకొని ఒక నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టి తోటను బతికించుకోవడం జరిగింది.
బతికించుకోరు. ఓకే,
బతికించుకోవడం వరకు జరిగిపోయింది. దాని మీద పంట తీసుకుని ఒక ఐదు సంవత్సరాలు బాగా ఇబ్బంది పడ్డండి.
పంట తీసుకుని లేదు.
తర్వాత ఏం ఆలోచన వచ్చిందంటే అసలు ఈ నీటి సమస్య తీర్చుకోవాలని ఒక దేవరకద్ర నుండి కోయిల్ సార్ లెఫ్ట్ కెనాల్ వస్తాయి చెరువులకు.
అవునవును.
అక్కడ సొంతంగా ఒక నేను మా మిత్రుడు ఒక రఘునాథ్ రెడ్డి అని కలిసి ఈ చెరువుకు కాలువ కొందరు సహకారంతో ఏర్పాటు చేసుకొని మా సమస్య కొంతవరకు తీర్చుకున్నాము.
ఓకే, పంట దిక్కు మళ్ళీ ఇచ్చుకోవడం కానీ.
పంట దిక్కు మళ్ళీ ఇచ్చి చివరి ఆలోచన చేసింది ఏంటంటే, వ్యవసాయం అంటే మన పెద్దలు మా తాత కూరగాయలు అమ్మి తన కుటుంబాన్ని ఈజీగా పోషించుకుని అసలు ఎక్కడ తప్పు జరిగింది, ఎందుకు జరిగింది అని చెప్పి బోర్లు వేయడం ఆపేసామండి కంప్లీట్.
ఓకే,
బోర్లు వేయడం ఆపేసి అందులో భాగంగా పశువులు పెంచుకో, అసలు మనకు పంటలకు కావాల్సిన ఫెర్టిలైజర్లు అవి ఆపేయాలనేది ఫస్ట్ వచ్చింది. అసలు పెట్టుబడులు ఎక్కడెక్కడ నష్టపోతాడో దాని మీద దృష్టి సారించడం జరిగింది.
రైట్. అట్లా పశువులు తెచ్చారు.
దానిలో భాగంగా పశువులు ఒక రెండు పశువులు తెచ్చినండి. ఇప్పటికి ఇరవై పశువులు అయినాయండి. ఒక టెన్ ఇయర్స్ ముందు రెండు పెట్టుకున్నా.
వాటితోనే ఏ రకం ఏమున్నాయి మనతోన?
వాటితోనే మన ఒంగోలు జాతి ఉన్నాయండి.
ఒంగోలు జాతి.
ఒంగోలు జాతి వాటి పాలు ఉండడం వల్ల మా ఇంట్లో చాలా మటుకు మజ్జిగ, పెరుగు, పాలు మాకు పూర్వకాలాన చేసే నాటావు పాలతోటి నాకు అన్నీ మన ఈ కల్తీ నుండి ఈ నష్టాల నుండి బయట పడాలనే ఆలోచనతోటి ఇటువైపు దృష్టి సారించిన.
ఓకే, అంటే అదొక మంచి నాటావు పాలు, ఇది అదొక ఆరోగ్యకరమైన విషయం. రైట్.
దానిలో భాగంగా ఒక పండుగకు కోసుకోవాలని మా వియ్యంకుతోటి మూడు కోళ్ళు తెచ్చిన. ఒకటి కోసినాము, రెండు మిగిలిపోయినాయి. అవి రెండు బాగా పిల్లలు పెట్టినాయి ఇంటి దగ్గర. ఇక్కడ నేను డైరీ ఫామ్ పెట్టి ఫెయిల్ అయినాను. షెడ్ ఖాళీగా మిగిలిపోయింది. ఎందుకులే అనుకొని ఆ షెడ్డులో ఆ కోళ్ళను, ఆ రెండు కోళ్ళను పిల్లలతో సహా వదిలేసిన. ఆ కోళ్ళు ఒక వంద వంద యాభై దాకా పెరిగిపోయినాయండి.
చాలామంది కొంతమంది యూత్ నాటుకోళ్ళు అంటే అది మనతో వర్కౌట్ అవుతలేదు, ఈ బ్రీడ్ ఇది వర్కౌట్ అవుతలేదు, అంత వయబిలిటీ ఉండదేమో, మేము చాలా వరకు ఫేస్ చేసినాం ఆ ప్రాబ్లమ్. అంటే మీకు ఎట్లా సక్సెస్ అయింది అది? అంటే సక్సెస్ కావాలంటే ఏమేం చేయాలి?
మీరు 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 చెప్పేది నిజమేనండి. నాకు తెలిసిన అనుభవంలో మీకు ఇంతకుముందు చెప్పినట్టే చెప్తాండి. మన ఇంటికి మన తాతనే ఒక ప్రొఫెసర్ అండి. మన తాతలే ఒక ప్రొఫెసర్లు, వాళ్ళు ఒక గూగుల్ కంపెనీ.
ఓకే, పెద్దోళ్ళు.
నేను ఆ రెండు కోళ్ళతోటి వంద యాభై కోళ్ళ తర్వాత దాన్ని ఇంక్యుబేటర్ ద్వారా బ్యాచ్ తయారు చేసుకొని పూరి కోళ్ళను, ఫీడ్ ఖర్చు కోళ్ళల్లో ఉండేది ఫీడ్ ఖర్చు చాలా ఎక్కువ అండి.
ఓకే
దాన ఖర్చు బాగా ఉంటుంది, డెబ్బై శాతం దాకా.
ఓకే, కోళ్ళు పెంచాలంటే నాటు, మా నాటుకోళ్ళు ఏ కోళ్ళైనా.
కోళ్ళు పెంచాలండి, నాటు కోళ్ళు కానీ ఏ కోళ్ళు పెంచాలనండి.
ఓకే,
దాన ఖర్చుకు మీరు ఇప్పుడు చూస్తున్నారు ఇంత ఫ్రీ రేంజ్లో అవన్నీ పురుగులు తిని కొన్ని వడ్లతో పాటుగానే పెరుగుతున్నాయి.
అవును, ఫ్రీ రేంజ్ పద్ధతి.
మీరు ఫ్రీ రేంజ్ పద్ధతి. ఇందువల్ల అంటే నాకు ఇంకా ఎక్కువ పొలంలో నేను తిప్పుతున్నా కానీ ఇంత కాకుండా ఒక ఎకరంలో ఆ కోళ్ళను పెట్టుకొని, అయితే ఇక్కడ పెంచే కాడ చాలామంది నష్టపోవడానికి కొన్ని కారణాలని నేను గమనించడం జరిగింది.
తమిళనాడు నుండి ఆసిల్ క్రాస్ అని తెస్తున్నారు.
ఉమ్.
దానికి ఫుల్గా మేత పెట్టి పెంచుతున్నారు. అది రెండు కిలోలు మూడు కిలోల వరకు అవుతుంది. అప్పటికి ఆ కోడికి మార్కెట్లో రుచి ఉండదు కనుక దాన్ని ఎవరు తినరు. అది నూట ఎనభై రూపాయలు రెండు వందల లోపే కేజీ ఉంటుంది. నేను మొన్న మృగశిర కార్తీకి వీటి పేరెంట్ బర్డ్స్ను మొత్తం తీసేసిన, ఒకసారి క్లీన్ చేస్తాం చెట్టుని.
ఓకే, ఇప్పుడున్న బ్యాచ్ బ్యాచ్కే పేరెంట్ బ్యాచ్
ఇప్పుడు వీటి మదర్ దీంట్లో పేరెంట్ బ్యాచ్ను మొత్తం తీసేసినండి.
ఎన్ని ఎన్ని తీసేసారు?
మనకు ఒక రెండు మూడు వందల దాకా తీసేసినండి, మొత్తం క్లీన్ చేసినండి.
రెండు మూడు వందలు. ఉమ్.
చేస్తే వాటిని మూడు వందల యాభై రూపాయలు మా దగ్గర లైవ్ అమ్మేసినండి.
ఓకే, మీ దగ్గరనే లైవ్.
మా దగ్గరనే లైవ్ ఇక్కడికి వచ్చి మూడు వందల యాభై రూపాయలు కేజీ తీసుకెళ్లారండి. ఇక్కడ కొత్తకోట వాళ్ళు చికెన్ సెంటర్ వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నాయి, మొత్తం ఇచ్చేస్తామని అడుగుతున్నారు.
ఉమ్. ఉహు.
నాకు పేరెంట్స్ కోసం మళ్ళీ పెంచాలి. అయితే ఇక్కడ పెంచే కాడ బ్రీడు ఎంపిక అనేది చాలా ముఖ్యమండి. మన దేశవాళీ రకాలైన పూరికోళ్ళకు ఉండే తట్టుకునే శక్తి, మీరు ఈ పిల్లలు చూడండి ఎట్లా జంపు చేస్తాయి, మీరు ఎట్లా ఎగురుతాయి, మీరు సాయంగా చూస్తున్నారు, అంత శక్తి ఉంటుంది.
అవు.
అయితే ఇందులో బయట తిరిగి మేసే గుణం కూడా బాగా ఉంటుంది. కాళ్ళతో తోడుకొని తోడుకొని తింటాయి.
ఉమ్.
ఈ కోళ్ళకు ఒకటే మార్కెట్లో విలువ ఉంటుంది. మీరు అసిల్ క్రాసు తీసుకొని పోయి మార్కెట్లో పెడితే ఆ కోళ్ళను ఎవరు గుర్తుపట్టకుండా దాన్ని తినరు. ఈ కోడి సైజు కూడా ఎంత ఉంటుంది అంటే అండి, మన కేజీ కేజీన్నర వరకే పుంజులు కిలోన్నర వరకు, పెట్టెలు కేజీ కేజీ వరకే వస్తాయండి. ఇది కొనుక్కునే వాళ్ళకు కూడా ఒక కుటుంబానికి ఎట్లా ఉంటుంది అంటే సరిపోను ఉంటుంది.
అంటే అంటే ఇవే ఎన్ని నెలలకు వస్తాయి?
ఇవి ఐదు నెలలు పడుతుందండి పంట ఖచ్చితంగా.
ఖచ్చితంగా
ఐదు నెలల నుండి ఆరు నెలల మధ్యలో, ఐదు నెలల నుండి మొదలుపెట్టి పెద్ద పెద్ద ఆరు కటింగ్ పర్పస్ వచ్చే వరకు ఆరు నెలల వరకు పెంచుకోవచ్చు.
అంటే మనము కటింగ్ పర్పస్ వచ్చేవరకు.
అయితే నేను ఇప్పుడు ఏం చేస్తాను అంటే వీటిని మదర్ బాట్స్కి వాడుతా ఒక బ్యాచ్.
ఓకే, అంటే ఎట్లా ఎట్లా డివైడ్ చేసుకుంటారు దాన్ని?
ఎట్లా డివైడ్ అయింది, ఈ కోళ్ళల్లో ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ గుడ్లు పెట్టే స్టేజ్కి వచ్చేస్తాయి.
ఉమ్.
ఒక వెయ్యి గుడ్లు పెట్టిన తర్వాత అవి గుడ్లు తీసుకొని ఇంక్యుబేటర్లు వేసుకొని పిల్లలు చేసుకుంటాము.
ఓకే,
తర్వాత ఈ బ్యాచ్ అమ్మేస్తాము.
కొన్నేమో మా పేరెంట్కి కిందకి పెట్టుకుంటారు మళ్ళీ.
పేరెంట్ కిందకి, పేరెంట్కి అవసరం లేదండి.
ఇంకా ఇంకా అయిపోయాయి ఇంకా.
ఈ బ్యాచ్ను ఒకసారి గుడ్లు పెట్టేసుకొని మనం తీసేసినాం అనుకో, మనం ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు వెయ్యి కోళ్ళు నా టార్గెట్ ఈసారి ఖచ్చితంగా ఐదు లక్షల పంట అమ్ముతా నేను
ఓకే, ఈ దీ వీ- దీంట్లో ఉమ్.
ఈ దేంట్లో. ఎందుకంటే మొన్న అమ్మిన కోళ్ళల్లో చూసిన కోడికి ఐదు వందల రూపాయలు వచ్చినాయి మాకు.
మీరు మొదలుపెట్టి అంటే ఈ కోళ్ళది వరకు ఇప్పుడు ఆ రెండు తెచ్చి పెంచిర్రు అన్నారు కదా, ఆ ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అవునండి
అంటే ఒక అరే ఇన్ని ఇన్ని అయినాయి, వంద అయినాయి మనతోన, ఓ యాభై అయినాయి, ఈ నుంచి దీన్ని ఒక పద్ధతిగా పెంచితే బాగుంటుంది కదా అనుకోని.
అవునండి. అయితే నాకు నూట యాభై కోళ్ళ తర్వాత పొదిగేయడం బాగా ఇబ్బందిగా మారింది.
ఓకే,
అయితే ఇదే మనం ఇప్పుడు ఆ కోళ్ళను కాకుండా ఈ కోళ్ళనే వ్యాపార పరంగా పెంచితే ఎట్లా ఉంటుంది అనే ఆలోచనతోటి ఇంక బెట్ట తెచ్చుకోవడం జరిగింది.
రైట్ రైట్. అదే అప్పుడు ఆ, వ్యాపార ధోరణిలో పెంచినప్పుడు, మనం ఒక కమర్షియల్ స్టేట్లో పెంచినప్పుడు ఆ నుంచి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది, నాలుగు సంవత్సరాలు అవుతుంది, నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు. నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు సుమారు మీరు సంవత్సరానికి ఆ, ఎన్ని బ్యాచ్లు తీస్తుంటారు?
అయితే ఇంతవరకు నేను కొన్ని కోళ్ళు అమ్మేస్తుంటే మామూలుగా కొన్ని పిల్లలు అమ్మేస్తుంటాను.
ఉమ్. ఆ, దీంట్లో జాగ్రత్త అయితే ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకటి రెండు పెంచుకోవడం ఒక ఎత్తు, ఓ పది వరకు ఒక ఎత్తు, కానీ ఒక కమర్షియల్ స్థాయి అన్నప్పుడు దానికి ఆ, స్- నిర్దిష్టమైన ఒక జాగ్రత్తలు ఉండాలి.
ఓకే అవునండి అవును. అందుకే అండి మనం ఒక ఎకరా పొలాన్ని ఒక రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. ఒక జాలి వేసి ఒక ఎకరా పొలంలో పెంచుకుంటే ఒక వెయ్యి కోళ్ళను పెంచుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అటువంటప్పుడు ఏం చేయాలంటే వ్యాక్సిన్లు కంపల్సరీ వాడతామండి మేము.
ఇప్పుడు ఫ్రీ రేంజ్ కాబట్టి
వ్యాక్సిన్లు ఒకటి వాడతాం, ఎందుకంటే రోగ నిరోధక శక్తి రావడానికి.
అంటే ఇప్పుడు నాటుకోళ్ళు అంటాం కదా మనం, నాటుకోళ్ళు.
నాటుకోవాలైనా వ్యాక్సిన్లు ఎందుకొరకంటే ఇప్పుడు వ్యాక్సిన్కు తప్పు లేదండి, యాంటీబయాటిక్ వాడడం తప్పు. అది లసోటా వేస్తామండి ఒక ఎనిమిది పది రోజులకు, తర్వాత పదిహేను ఇరవై రోజులకు గంబోరా వేసినాము.
అవును. గంబోరా.
మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ ఒకసారి లసోటా వేయాల్సింది కానీ వేయలేదు.
ఉమ్.
ఎందుకంటే సేఫ్టీ కొరకు అండి. ఇప్పుడు రైతు కూడా నష్టపోయిండు అనుకో, మనం చేసిన వీడియోలన్నీ కాదు ఎన్ని చూసినా రైతు నష్టపోయిన అనుకో లాభం లేదు.
అవును. అంటే అన్ని రోజులు పెంచి కూడా ఇంత ఇంత పెద్ద వ్యవసాయ క్షేత్రంలో మొత్తం అంటే ఎన్ని ఎకరాలు ఉండొచ్చు మీది?
రైతు ఎక్కడ నష్టపోవద్దండి. మాది మా ఉమ్మడి కుటుంబంలో మా తమ్ముడు మేము అంతా కలిసి ఇక్కడ ఇరవై మూడు ఎకరాలు ఉందండి.
ఉమ్. ఉమ్.
దాంట్లో భాగంగా ఒక ఆరు ఎకరాలు దానిమ్మ తోట, ఒక ఇది పాతది ఒక నాలుగు ఎకరాలు ఉంది బత్తాయి తోట, ఇది కొత్తది ఒక ఎనిమిది ఎకరాలు పెట్టినామండి.
బత్తాయి తోట. ఓకే.
ఇది కొత్త బత్తాయి తోట హై డెన్సిటీలో పెట్టినామండి.
హై డెన్సిటీ.
అంటే అధిక సాంద్ర పద్ధతిలో మొక్కలు పదహారు ఫీట్లలో పెట్టడం చేసినాము.
అవును. ఎకరా. అవునవును. అంటే ఎన్ని పడతాయి మొక్కలు మామూలు ఇప్పుడు?
వంద మొక్కలు వచ్చేటివి ఇప్పుడు ఇరవై ఫీట్లు పెడితే వంద మొక్కలు వచ్చేటివి మాకు నూట డెబ్బై మొక్కలు వచ్చినాయండి ఎకరకు.
ఓకే.
అయితే ఏమవుతుందంటే ఈ తోటలలో నేను గమనించిన అనుభవం ఏంటంటే చెట్టు చిన్నగున్న చిన్న వయసులో మంచి యంగ్ స్టేజ్లో క్వాలిటీ బాగా వస్తుంది, కాయలు మార్కెట్ సైజులు బాగా వస్తున్నాయి, మార్కెట్ బాగుంటుంది,
ఓకే. ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఇటు దిక్కు కోళ్ళు వి- ఈ ఈ ప- పంట పొలంలోనే తిరుగుతున్నాయి. అంటే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న దానిమ్మకు కానీ బత్తాయికి కానీ ఆ పత్తి పంటకు కానీ అంటే ఎరువుల విషయం ఎట్లా, ఏ ఏమేమి చేస్తారు?
తిరుగుతున్నాయి.
ఎరువులు ఏవేవి వాడతారు?
ఇప్పుడు వీటికి పశువుల ఎరువు తోటలో బాగా వాడుతున్నామండి.
ఉమ్.
ఈ కోళ్ళు చాలా మటుకు ఇక్కడ గడ్డి అంతా కొంతవరకు కోళ్ళు గడ్డి క్లీన్ చేస్తున్నాయి.
ఓకే.
ఇక్కడ మెయిన్ నేను ఆలోచన చేసిందంటే సమగ్ర వ్యవసాయం వల్లనే రైతు
ఓకే.
నిలదొక్కగలుగుతాడు. నేను ఇప్పుడు ఎవరైనా కాకోకండి, నా ఫీల్డ్లో నేను నేను గొప్ప అనుకోవడం కాదు, కానీ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే నేను తక్కువ ఏం కాదని నేను ఫీల్ అవుతా, గర్వంగా ఫీల్ అవుతా.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ సమగ్ర వ్యవసాయంతోన మీరు ఓ సంవత్సర ఆదాయం ఎట్లుంటుంది మనకి?
ఈ సంవత్సరం కోళ్ళు దానిమ్మ బత్తాయి కలిసి ఇప్పటికి ఒక పద్దెనిమిది లక్షల దాకా అమ్మినండి.
ఉమ్. ఓకే. ఈ సంవత్సరం.
ఈ అంటే ఇంకా ఇప్పుడు ఈ కాయలు ఉన్నాయండి తెంపేటి.
అవును. ఇంకొక బ్యాచ్ ఇదేంది, ఆ బత్తాయి ఉందా?
ఈ కాయలు ఒక ఆరేడు లక్షల దాకా వస్తాయండి.
బత్తాయి
ఒక మూడు డీసీఎంలు ముప్పై నలభై టన్నుల వరకు కావచ్చు బత్తాయి.
అంటే ఏది అది- ఆ దాన్ని విత్తనం ఏది అంటే ఎటు- ఎటు-
మిగతా ఈ రంగాపూరు వేసింటండి, రంగాపూర్లో పంట దిగుబడి చాలా తక్కువ ఉందని చెప్పి ఈసారి మళ్ళీ జంబేరీ వేయడం జరిగిందండి.
ఉమ్. ఉమ్.
కనుక ఈ పంటకు మారిన ఆ జంబేరే నాటుకున్నాము. ఇప్పటికి ఈల్డ్ బాగా వస్తుంది దిగుబడి.
జంబేరు అంటే దానిమ్మ కూడా దగువ భగవా రకం.
దానిమ్మ భగవా రకం అండి, భగవా రకం. అయితే నాకు అది ఒక టూ ఇయర్స్ నా వల్ల కాలేదండి, నేను సక్సెస్ కాలేకపోయినా. ఎందుకంటే అనుభవ రాహిత్యం, అనుభవ రాహిత్యం, ఏ టైంకి వదులుకోవాలి, ఏ టైంకి చేయాలి, ఏంది అనేది.
అంటే ఎట్లా ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి? ఉమ్.
తర్వాత ఈ సంవత్సరం సక్సెస్ అయింది. ఆరు ఎకరాలు ఒక పద్నాలుగు లక్షల దాకా పంట అమ్మిన దాంట్లో ఒక ఐదు లక్షలు పెట్టుబడి పోను, తొమ్మిది లక్షల దాకా వచ్చినాయి.
అదే మళ్ళీ ఇప్పుడు మనము ఆ, ఎందుకంటే ఇప్పుడు మీరు ఓ వైపు ఆ పంటల దాంట్లో కూడా కొద్ది పడి లేచిన వాళ్ళే.
లేచినాం. పడి లేవడం వల్లనే అనుభవం వస్తుంది మనిషికి.
అనుభవం వచ్చింది. అవును.
పడి లేవకుండా ఎక్కడ డైరెక్ట్ వచ్చి అనుభవం వచ్చిందని చెప్తే నమ్మకూడదు ఎవరికి.
ఉమ్.
అంటే ఇప్పుడు అటు పంటకు మీరు వాడే ఎరువులు ఏమేమి వాడతారు?
డైరెక్ట్గా నమ్మకం అయితే రాదు. మాకు పూర్తిగా మేము సేంద్రియం మేము చే చేస్తున్నామని చెప్పడం కాదండి. మాకు పశువులు తోడు ఉండడం వల్ల మాకు ఎరువులన్నీ మీరు ఇక్కడ దానిమ్మ తోటలో డైరెక్ట్ మీరు చూడొచ్చు, ప్రత్యక్షంగా చూడొచ్చు, ప్రత్యక్షంగా చూడొచ్చు.
అవునవును, మనకు వచ్చేటప్పుడు కనబడ్డాయి. అవును
బాగా మా ఎరువు మాకు సరిపోతుంది.
అవును,
మా పశువులు పెంచుకోవడం వల్ల లాభాలు ఎంత ఉన్నాయంటే నేను చెప్పలేను, అది ఎట్లా ఫీల్ కావాలో.
వాటిని కూడా వదిలేస్తారా?
వాటి కూడా ఇప్పుడు ఈ పంట తెంపంగానే మొత్తం ఈ గడ్డి మేయడానికి పశువులను వదిలేస్తాం.
ఓకే.
పశువులను వదిలేసినప్పుడు అది అనుకోకుండానే మనకు ఆ పశువులు మూత్రం చేయడము, ఆ పెండడం వల్ల మన సుభాష్ పాలేకర్ చెప్పిన పద్ధతి సహజంగానే జరిగిపోతుంది, అమలవుతుండే, మనకు తెలియకుండా.
అవునవును, అమలవుతుంటుంది.
మన పెద్దలు చేసిన పద్ధతి అదే అండి.
అవునవును. మీరు దేశీయ ఆవులు పెట్టుకున్నారు అంటే వాటి నుంచి వచ్చిన సేకరించిన మూత్రాలు కానీ పెంటతో కానీ అట్లాంటి కొన్ని అది చూసి.
అవును, మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మీరు ప్రత్యక్షంగా చూసింది.
అయితే ఇవి కాకుండా మనకు సేంద్రియ పద్ధతిలో మీరు పురుగు వచ్చినా పుట్రు వచ్చినా పంటకు తెగుళ్ళు వచ్చినా ఏమేమి వాడతారు ఇంకా?
అవునండి, మనము ఈ బ్యాక్టీరియాలు వాడుతున్నాము. దీనికి తోడు అనుబంధంగా వేప ఖచ్చితంగా వేప వేప కషాయాలు వాడుతున్నాము.
వేప కషాయాల, వేప పొడి.
దాంతోపాటు పూర్తిగా నష్టం వచ్చినాక కొన్ని రకాలను రేర్ కేసెస్లో పెస్టిసైడ్ కూడా వాడుతున్నామండి.
అవునవును.
ఈ ఒంగోలు జాతి కోడెదూడ, దీని పేరు బసవన్న. బాగా ప్రేమతోటి ఆవులను పెంచుతా. ఎందుకంటే మన పూర్వీకులంతా వ్యవసాయంలో పశువులకు ప్రముఖ స్థానం ఇచ్చేవారు. మనం చెప్పేది ఏంటంటే పాడి పంట, ముందు పాడి తర్వాతనే పంట. పాడి ఉండడం వల్ల కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, పంట పొలాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఎందుకంటే పాడి పశువుల నుండి వచ్చే వ్యర్థాలన్నీ భూమిలో సేంద్రియ కార్బనాన్ని బాగా పెంచేందుకు పెండ కానీ మూత్రం కానీ చాలా ఉపయోగపడతాయి. అందుకే పూర్వీకులు మనల్ని పెద్దలు అంతా పశువులను గోమాత అని సకల దేవతలు పశువులోనే ఉన్నాయని చెప్పి పశువులను తల్లి కంటే ఎక్కువగా ప్రేమించేవారు. అందులో భాగంగా ఈనాడు నాకు తెలిసినంత వరకు పశువులను మనం వదులుకున్నాం కాబట్టి ఈరోజు వ్యవసాయంలో ఇన్ని నష్టాలు ఇన్ని అనర్థాలకు దారితీస్తుంది. కనుక నాకు ఖచ్చితంగా ఆవులు ఉండాలి అనే ఉద్దేశంతో సుమారు ఒక పద్దెనిమిది ఇరవై దాకా ఉంటాయి. రోజు పశువులతో నాకు ఒక గంటన గడుపుతుంటాను. పశువులను వదిలేసుకోవడం వల్ల పూర్తిగా సమాజం అంతా కాలుష్యకారకం అయిపోయింది. సృష్టిలో ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ వదిలేది కేవలం ఒక ఆవు మాత్రమే. కనుక ఆవులను రైతులు కంపల్సరీగా పెంచుకోవాలి. దానివల్ల మనకు వ్యవసాయంలో నష్టాల్ని దాదాపుగా తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. భూమిలో సేంద్రియ కార్బనం పర్సెంట్ ఐదు శాతం ఉండాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. దానివల్ల భూములు వచ్చే రోజులలో నిస్సారం అయిపోతున్నాయి. సారమంతా కోల్పోయి నిస్సారం కావడం వల్ల భూములు చౌడు నేలలుగా మారుతున్నాయి. దానివల్ల భవిష్యత్తు పూర్తిగా అంధకారం అయ్యే పరిస్థితి ఉంది. కనుక ప్రతి ఒక్కరు ఆవులు పెంచుకునేదానికి ఇంకా ఉపాధి హామీలో రైతులకు అనుబంధంగా ఈ పశువుల పెంపకాన్ని ప్రోత్సహించాలని ప్రభుత్వాలను రిక్వెస్ట్ చేస్తున్నామండి.
ఇప్పుడు ఈ స్ట్రక్చర్ ఏదైతే ఉందో మీ వ్యవసాయ స్ట్రక్చర్ ఉంది కదా, ఇట్లా ఇట్లా ఒక్కో దాంతో ఒకటి ఒక్కో దాంతో ఒకటి, అయితే ఎటెటి టైంలో ఎట్లా మార్కెటింగ్ విధానాలు ఎట్లుంటాయి? అటు పంట కానీ, ఇప్పుడు ఇట్లా కోళ్ళు ఉన్నాయి, ఈ కోళ్ళని చేసుకోవడము, ఈ పంటను అమ్ముకోవడం, అంటే మార్కెటింగ్లో ఎటువంటి మెలకువలు తెలుసుకోవాలి కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళు?
కొత్తగా దానిమ్మ తోటలలో చాలామంది అనుభవదారులే చేయాలండి. అనుభవం లేని వాళ్ళు తోటలు చేయొద్దు.
ఒక అంటే అనుభవం అంటే మనము చేస్తే కానీ తెలీదు, దానికంటే ముందు ఎట్లా రీసెర్చ్ చేయాలి?
దానిమ్మ అంటే పక్క పక్క రైతును గమనించండి, పక్క తోటలు గమనించండి.
ఓకే.
అట్లా అనుభవం గడించిన తర్వాతనే దానిమ్మ తోటలలోకి వెళ్ళండి. ఎందుకంటే బాగా పెట్టుబడితో కూడుకున్నాయి అవి. ఆ కట్టింగ్లకు చాలా ఖర్చులు అవుతుంటాయి. వాటికి సంబంధించిన స్ప్రేలు కటింగ్ చేసిన తర్వాత సిఓస్ అవి కొన్ని రకాల పెస్టిసైడ్స్ కూడా వాడతాం. ఖచ్చితంగా ఎరువుల మేనేజ్మెంట్ ఉంటుంది. ఖచ్చితంగా ఇగుర్లు తీయడము, పూలు తీయడము బాగా పనితో కూడుకున్న రిస్కు.
అవునవును. ఇదొక అంటే ఇది ఒక సపరేట్ ఆదాయం.
అవును,
మన తెలిసి మీ ప్రధానమైన పంటనేమో ఇవి ఉన్నాయి, ఏది దానిమ్మ, బత్తాయి, ఈ పత్తి కావచ్చు.
పత్తి కావచ్చు.
కానీ ఇది ఇది ఒకటి వచ్చేసి ఒక సపరేట్ యాడింగ్.
అయితే చాలామంది కోళ్ళను సపరేట్ ఇండస్ట్రీగా చేస్తే ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఇక్కడ తోట ఉంది కాబట్టి మనం ఇక్కడ మనుషులను దానికోసం పనిచేస్తుంటాం.
అవునవును
ఇప్పుడు మనల్ని పూర్వకాలన ఒకే సమయంలో పలు రకాలుగా ఆలోచన చేసిర్రు.
అవును.
అట్లా ఉంటేనే వ్యవసాయం సక్సెస్ అవుతుంది.
ఒక మిక్స్డ్, ఒకటే గొడుగు కింద అన్నిటిని ఉండడం, ఊరుకోళ్ళు, పూరికోళ్ళు అని.
మిక్స్డ్ వ్యవసాయం అన్నిటినీ పూరికోళ్ళు
అంటే వీటి సపరేట్ జాతి ఏమైనా ఉంటుందా, దీనికి ఒక పేరు ఏమైనా ఉంటుందా, ఎట్లా జా దీన్ని ఎట్లా కన్సిడర్ చేస్తారు మనం?
ఎట్లా కన్సిడర్ అండి?
అంటే నేను చాలా వరకు ఊర్లలో చూస్తుంటా నేను కూడా.
అవే కోళ్ళు ఈ కోళ్ళు అండి. మేము అనుకునేది ఏంటంటే ఒక కుటుంబంలో పూర్వకాలంలో పెంచే ఇంటి ముందర కోడిని పెంచి చుట్టం వస్తే కోడిని కోసే రకం.
అంతే, సాంప్రదాయం ఉంటుంది.
నేను దాన్ని ఫాలో అయినా. అయితే నేను అనుకున్నా అసలు మా పిల్లలకు ఇవన్నీ అలవాట్లు చూపిస్తే భవిష్యత్తులో వాళ్ళు దీన్ని ఫాలో అవుతారు.
ఓకే, అంటే ఇది ఇది సపరేట్ ఈ బ్రీడ్ అని కాదు,
బ్రీడ్ కాదండి, స్వచ్ఛమైన దేశవాళి.
అంతే, ఊర్లలోనే పుట్టి పెరిగి.
దానికి ఒక్కదానికే రేట్ ఇస్తారండి. మూడు వందల యాభై రూపాయలు అంటే నేను కోళ్ళ పెంచి ఇవ్వంటే ఇవ్వరండి.
<laughs>
కేవలం మన జాతులకు మాత్రమే ఆ ధర పెడతారు.
అంజిరెడ్డి గారు, ఇప్పుడు ఇంత సుదీర్ఘమైన వ్యవసాయ అనుభవం, ఎత్తు పల్లాలు కూడా చూసారు, అంటే ఒక్కరికి ఎట్లా సాధ్యమైంది? అంటే ఇంత ఇన్ని ఆలోచనలు కానీ, ఇంత చూసుకోవడం కానీ, ఫామ్ చూసుకోవడం కానీ ఒక్కరికి ఎట్లా సాధ్యమైంది?
అంటే నాతో పాటుగా మా భార్య సుదీర్ఘ ప్రయాణం చేసిందండి.
ఓకే ఓకే
మా భార్య వాళ్ళు కూడా వ్యవసాయ కుటుంబం ఉన్న నేపథ్యం నుండి వచ్చింది. నాతో పాటు ఆమె కూడా, నాకు ఎంత అనుభవాలు ఉన్నాయో ఆమె కూడా పూర్తిగా అనుభవాలు ఉన్నాయండి.
ఓకే. అయితే ఒకసారి మీ మేడంని కూడా మన నేలతల్లి ప్రేక్షకులకు పరిచయం చేద్దాం, ఎందుకంటే మీకు ఇంత సహకారం ఇస్తున్నప్పుడు ఆమె అనుభవం కూడా సమపాలలో ఉండిండొచ్చు.
తప్పకుండా అండి, తప్పకుండా అండి, వాళ్ళ అనుభవాలు కూడా మీరు తీసుకోవచ్చు.
అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే, నా పేరు నరసింహ చేస్తాం
ఎన్ని ఆయన ఇప్పుడు ఆయన మీరు కలిసి నడుస్తున్నారు వ్యవసాయంలో, అంటే ఎట్లా ఎటువంటి దెబ్బలు చూసిర్రు అన్నట్టు?
మేమా.
ఉమ్.
ఓనర్లు సరిగ్గా లేక పంటలు ఇంకా కూలీలు వెళ్ళక దాని నుండి దెబ్బలు ఇచ్చింది మాకు.
ఉమ్. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు ఈ ఏడు చాలా జర మంచిగా అనిపించింది.
ఉమ్, ఇప్పుడు అంటే రాంగ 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 ఇప్పుడు ఇవి ఉన్నాయి మీకు, ఈ కోళ్ళు ఉన్నాయి, ఆవులు, అంటే మనం ఎప్పుడైనా అనిపించిందా ఎందుకు ఇవన్నీ ఎక్స్ట్రా ఎందుకు, ఓన్లీ పంట వేస్తే అయిపోతుంది అని అనిపించిందా?
రాంగ రాంగ కోళ్ళు కూడా చాలా ఏం లేదు, కోళ్ళు కూడా చాలా మంచిగా అనిపించినాయిలే. కానీ కోళ్ళు కూడా నా నెలకు పిల్లలు ఉన్న వారికి కూడా నెలకు నలభై వేల కాంటి యాభై వేల కాడికి అమ్మినాం మేము.
ఉమ్.
పిల్లలు మంచిగా గుడ్లు మంచిగా పెట్టినాయి, పిల్లలు మంచిగా పెట్టినాయి.
ఆ.
మా నేనే ఎక్కువ చూసుకున్నాను కోళ్ళు.
ఆవులు పెరిగినాక, ఇప్పుడు ఆవులు పెరగక ముందు ఎట్లుండే నీకు ఫీలింగ్, పెరిగినాక వ్యవసాయం ఎట్లా పెరిగింది?
ఆవులు ఆవులు పెరిగినాక మంచిగానే ఉంది మాకు, మంచిగానే పెరిగింది.
ఉమ్.
ఇంకా ఈ మాకు ఇరవై ట్రిప్పులు ముప్పై ట్రిప్పులు పెంట వెళ్తుంది ఆవులకు.
అమ్మో మంచిగానే. అంటే ఎన్ని రోజులకి వెళ్తుంటుంది?
సంవత్సరం సంవత్సరం లోపల రెండు మాటలు కొట్టేసినాం, రెండు పంటలు అయింది.
రెండు మార్లు రెండు పంటలకు వేస్తుంటారా?
నిరుడు వేసినాం, ఇది వేసినాం, ముప్పై ట్రిప్పుల పైన అయింది.
రెండు దఫాలు. ఉమ్. ఉమ్.
మంచిగానే పంట పండుతుంది. దాన్ని సరితే ఇంత కొంచెం పిండి వేస్తున్నాం, కొంచెం మామూలుగా.
ఉమ్.
ఇంకా ఎరువు ఎక్కువ వేస్తున్నాం మేము. గింజలు కొంచెం
ఉమ్. అంటే ఎంతసేపు, అంటే నువ్వు ఇక్కడ పొలంలో ఎంతసేపు గడుపుతారు?
మేమా పొద్దుగాల పదింటి నుండి రాత్రికి ఐదు ఆరున్నర దగ్గర ఉంటాం, ఆరు అనుకో ఆరింటి దగ్గర ఉంటాం మేము.
ఉమ్. ఉమ్. పొద్దుగాల.
ఉదయం నేను వచ్చి పెండ తీసి పాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాం.
సరే
ఓకే.
ఇంకా
మళ్ళీ తర్వాత నేను ఎక్కడైనా బయటికి వెళ్ళినా మా మిస్సెస్, తర్వాత మా
మేము వస్తాం,
మా- ఓకే.
పని వాళ్ళు వీళ్ళు చూసుకుంటారు.
అంటే ఎంతమంది ఎంతమంది ఉంటారు పనులు అని
మేము మేము ముగ్గురు ఉంటాం ఎప్పటికి.
వాళ్ళిద్దరు కంటిన్యూ ఉంటారు, ఒకరు పశువుల మేపడానికి, ఒకరు ఈ లోకల్లో చూసుకోవడానికి.
అంటే? ఓకే. ఉమ్, అట్లా కూడా ఇంకొక ఉపాధి అన్నట్టు. ఉమ్.
కోళ్ళది చాలా ఉపాధి అండి.
మా నాన్న.
ఇంకా భవిష్యత్తులో నేను చెప్తాను, కానీ చాలామంది ఫెయిల్ అయింది కదా, నేను సక్సెస్ అయినాను గర్వంగా చెప్పి మళ్ళీ ఒకసారి చూపిస్తాను నేను మీకు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఖచ్చితంగా సంవత్సరానికి పది లక్షల పంట అమ్మాలనేది నా టార్గెట్.
అండ్ అంజిరెడ్డి గారు, thank you అండి. మీకు కూడా అమ్మ మీ అనుభవాలు మాకు చెప్పి మా రైతులు మీ అనుభవం పంచుకున్నందుకు. చూసారు కదా, ఇది రైతు అంజిరెడ్డి గారి వ్యవసాయ అనుభవాలు. అయితే ఈయన అనుభవాలు మీకు కూడా ఉపయోగపడతాయని ఆశిస్తూ వీడియో జర్నలిస్ట్ జగన్తో మీ రమేష్ మిద్దే, నేలతల్లి. నమస్తే.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.